V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. అరే పాజిటివ్గా ఉండరా, అన్నీ జరిగిపోతూ ఉంటాయి అంటుంటారు. ఎంత పవర్ ఉంది ఈ పాజిటివ్ మైండ్కి? అంటే మేనిఫెస్టే మేనిఫెస్టేషన్ కానీ, లేకపోతే పాజిటివ్గా థింక్ చేయడం కానీ, ఏం జరిగినా మన మంచికే అనుకోవడం, గాంధీ గారిలాగా ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించడం, అంటే ఇంత పాజిటివ్ థింకింగ్ ఉండాలి అని ఎందుకు అంటుంటారు? దానికి ఎందుకు అంత పవర్ ఉంది? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు లైఫ్ కోచ్ ram mettu గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో అండి, బాగున్నారా?
హాయ్ అండి. I'm good. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. సో పాజిటివ్ థింకింగ్ అంటే అనుకుంటాం కానీ అంత ఈజీ కాదు. ఏదో ఒక విషయంలో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒక నెగిటివ్ మైండ్ వచ్చేస్తుంది, నెగిటివ్ థాట్ ఒకటి వస్తుంది. ఎలా దాన్ని పోగొట్టుకోవాలి? పాజిటివ్గా ఎందుకు ఆలోచించాలి?
See, firstly positive mind set ఉండడం, పాజిటివ్ యాటిట్యూడ్ ఉండడం ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి for you to be successful. Successful పక్కన పెట్టేస్తే ప్రశాంతంగా బతకాలి అని అంటే, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటే పాజిటివ్ థింకింగ్ చాలా important.
ఓకే. Okay.
Right, on a daily basis మనం చూస్తూ ఉంటాం ఏంటంటే, ఏది జరిగినా, జరిగిన ఇన్సిడెంట్ ఒకటే, దాన్ని మీరు నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్ సినారియో, పాజిటివ్గా తీసుకోగలిగితే అది పాజిటివ్.
ఓకే.
బట్ మోస్ట్లీ మనం ఏంటంటే we end up taking the negative side of it. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. Recently one of my cousins met with an accident. Like so accident అయింది, ఆల్మోస్ట్ మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అవి అయినాయి.
Okay.
అండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతూ ఉన్నారు, చా వానికి ఏదో శని పట్టింది, వానికి ఎందుకు ఇట్లనే అవుతుంది, మన ఎందుకు ఇట్లా అయింది ఏంటి అనేసి బాధపడుతూ ఉన్నారు.
Okay. ఓకే.
యాక్సిడెంట్ అయింది, వానికి దెబ్బలు తగిలినాయి అని చూస్తున్నారు కాబట్టి వాళ్ళ థాట్ ప్రాసెస్ అలా ఉంది. అదే ఇంత పెద్ద యాక్సిడెంట్ అయినా వాడు బతికాడే హమ్మయ్య అని అనుకుంటే అది పాజిటివ్ థింకింగ్ అక్కడ. రైట్, సి ఇన్సిడెంట్ ఒకటే అక్కడ, బతుకున్నాడా?
ఓకే.
ఎస్ బతుకున్నాడు. Take it easy, no, take it positively. వాడు బతికాడు అట్లీస్ట్ అని పాజిటివ్గా తీసుకోండి.
ఓకే.
సో అలా పాజిటివ్గా తీసుకుంటే మీ స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గిపోతుంటాయి. జనరల్గా this is what happens.
Okay.
ఏంటంటే ఎన్నో జరుగుతూ ఉంటాయి ఆన్ అ డైలీ బేసిస్. జరిగిన ప్రతి దానిని మనం పాజిటివ్గా తీసుకుంటే కనుక మన మైండ్ సెట్ కూడా ఏంటంటే ఫోకస్డ్గా ఉంటుందన్నమాట.
ఓకే.
సో మీరు అలా కాకుండా నెగటివ్ థాట్స్లో మునిగిపోయారు అని అంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ అందులోంచి బయటికి రావడానికి కూడా మీకు ఐడియాస్ రావు, because your brain will not function efficiently.
Okay.
So అందుకనే ఆ పాజిటివ్ థింకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. రెండోది, మీరు పాజిటివ్గా ఆలోచించారనుకోండి, డైలీ మీకు ఏదైతే స్ట్రెస్ ఉంటుందో ఆన్ అ డైలీ బేసిస్ ఆ Stress levels కూడా తగ్గిపోతుంటాయి.
Okay. ఓకే.
మోస్ట్లీ మీరు ఇందాక అన్నారు చూడండి, నాకే ఎందుకురా ఇలా జరుగుతూ ఉంటుంది, ఎందుకు ప్రతిసారి నేనే సఫర్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటారు కదా.
ట్రస్ట్ మీ, ప్రతి ఒక్కడు ఆలోచిస్తారు, <laughs> నాకే ఎందుకు ఇలా అవుతుందో ప్రతి ఒక్కడు అంటాడు.
ఓకే.
ఎందుకు అని అంటే, సి నాకు జరిగింది ఇది కాబట్టి నాకు అయిందని తెలుసు. సేమ్ ఇన్సిడెంట్ పక్కనోడికి అయిందా లేదా నాకు తెలియదు, because they don't share with it you know అలాంటి ఇన్సిడెంట్స్ అన్ని షేర్ చేసుకోరు కూడా జనరల్గా.
అవును, కరెక్ట్.
చేసుకోకపోయేసరికి ఏంటంటే నాకు ఆ థాట్ వచ్చేస్తుంటుంది that you know నాకే జరుగుతుంది ఇట్లా అనేసి.
అవును.
సో అలా కాకుండా థింక్ పాజిటివ్లీ. ఏంటంటే నాకు ఇది తట్టుకునే కెపాసిటీ ఉంది కాబట్టి నాకే జరుగుతుంది, రైట్?
ఓకే.
ఈ ఇన్సిడెంట్ నాకు ఒక ఛాలెంజ్, నేను ఖచ్చితంగా ఈజీలీ దీన్ని సాల్వ్ చేయగలుగుతాను అని మీరు ఒక పాజిటివ్ మైండ్ సెట్లో ఉన్నారనుకోండి, obviously it will be like you will be able to do that అనమాట. ఎందుకంటే మీ యాక్షన్స్ కూడా దానికి తగ్గట్టు ఉంటాయి, పాజిటివ్గా ఉంటాయి. ఇంకొకటి, ఇది మోస్ట్లీ స్టూడెంట్స్కి నేను చెప్తూ ఉంటాను, Students are young employees.
okay.
వాళ్ళు ఏంటంటే నీ ఎయిమ్ ఏంటి అని అడుగుతాం మనం జనరల్, పెద్దయినాక ఏం అవుదాం అనుకుంటున్నావు, లేకపోతే నీ డ్రీమ్ ఏంటి అనేసి.
అవును.
నీ డ్రీమ్ ఏంటి అన్నప్పుడు చెప్పడానికి చెప్తారు సమాధానం, పెద్దయినాక నేను ఇది అవుదాం అనుకుంటున్నాను, లేకపోతే you know నేను ఈ పర్టికులర్ కార్ కొందాం అనుకుంటున్నాను, లేకపోతే with in next five years ఒక విల్లా కొనుక్కుందాం అనుకుంటున్నాను, whatever it is answer ఇస్తున్నాము.
ఓకే. ఓకే.
కానీ back of the mind, are you confident, are you positive about it? ఇది అవుతుంది అని పాజిటివ్గా ఉన్నావా అని అంటే వాళ్ళకి ఎక్కడో చిన్న సెన్స్ ఆఫ్ డౌట్ ఉంటుంది, they are not positive about it. ఏదో చెప్తున్నా కానీ నాకంత సీన్ లేదు, నా మొహానికి అంత లేదు, నాకంత సత్తా లేదు, ఇట్లాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటారు.
ఓకే.
సో నిజంగా చెప్తున్నా, మీరు పాజిటివ్గా ఉన్నారు అని అంటే కనుక మీ ఇది కూడా మీరు చేసే చర్యలు కూడా దానికి తగ్గట్టే ఉంటాయి.
ఓకే.
దీనికి ఒక ఎగ్జాంపుల్ నేను అసోసియేట్ చేస్తానండి, not to disrespect any field, but ఒక జనరల్ ఫినామినా చెప్తున్నాను నేను. సపోజ్ నాకు నా బిజినెస్ సరిగ్గా అవ్వట్లేదు, లేకపోతే లైఫ్లో నేను హ్యాపీగా లేను, నేను ఎన్నో జ్యోతిషాలం ఇవన్నీ ఉన్నాయి కదా మనకి ఈ మధ్యన, సో we go there. వెళ్ళాక మన జాతకం అది చూసి మీరు ఈ పర్టికులర్ స్టోన్ రింగ్ పెట్టుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది అనేసి they suggest something.
Okay.
మీరు కొంటారు, పెట్టుకున్నారు, ట్రస్ట్ మీ, మీలో చేంజ్ కనిపిస్తుంది. అంటే మీరు ఆ స్టోన్ పెట్టుకున్న తర్వాత మీ బిజినెస్ బెటర్గా రన్ అవుతూ ఉంటుంది, లైఫ్లో మీరు ఇంకా హ్యాపీగా ఉంటారు. సో ఇవన్నీ వస్తూ ఉంటాయి. అయితే నిజంగా ఆ స్టోన్ ఏమైనా చేసిందా అక్కడ అని అంటే, ఆ స్టోన్ ఏం చేస్తుందో అది పక్కన పెట్టేస్తే ఒక మేజర్ ఫ్యాక్టర్ ఏమవుతుందంటే ఇక్కడ యాటిట్యూడల్ చేంజ్ అనేది జరుగుతుందన్నమాట ఇక్కడ.
ఓకే.
అప్పుడు దాకా నేను బాధపడ్డా, నా బిజినెస్ సరిగ్గా రన్ అవుతలేదు అది అనేసి. నేను ఈ స్టోన్ పెట్టుకున్నాక నా నా థాట్ ప్రాసెస్ మారుతుంది. ఎస్, ఇప్పుడు నేను ఇది పెట్టుకున్నా కదా, నేను సక్సెస్ఫుల్ అవుతా, నా బిజినెస్ సక్సెస్ఫుల్ అవుతుంది అనే నా నా పాజిటివ్ మైండ్ సెట్ అనేది వచ్చేస్తుంది అక్కడ.
That is playing a key role అనమాట.
Okay.
మీరు మీరు పెట్టుకున్న స్టోన్స్, రింగ్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అన్ని సెకండరీ. ప్రైమరీ ఏం జరుగుతుంది అని అంటే మీ మైండ్ మీ మైండ్ సెట్ అనేది మారుతుంది. It is you know switching to the positive side.
Okay.
లైఫ్లో నేను ఆ రిలేషన్షిప్లో నేను హ్యాపీగా లేను, I put up, I'll be very happy now. ఏమైతుంది ఇక్కడ అంటే సేమ్ పీపుల్, నా రిలేషన్షిప్ ఇంకోటితో లేదు, same people, same thing, just that నా మైండ్ సెట్ పాజిటివ్గా మారింది, that we're now going to live happily henceforth అనేసి.
ఓకే.
సో ఆ పాజిటివ్ థింకింగ్ రావటం, this is the best example అండి. ఏంటంటే మీ పాజిటివ్ మీ మీ థాట్స్ అనేది పాజిటివ్గా మారింది అని అంటే సక్సెస్ అనేది ఆటోమేటిక్లీ వచ్చేస్తుంది మనకి.
ఓకే. అంటే ఈ విషయానికి వచ్చి ఇంకొక డౌట్ వస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా కీడెంచు మేలెంచు, ముందు నెగిటివ్ ఆలోచించు, నువ్వు ఇది మొదలు పెడితే దానికి ఎంత దరిద్రం రాబోతుందో ఆలోచించి దాని తర్వాత మేలు అంటే పాజిటివ్ థింకింగ్ పెట్టు అని పెద్దలే మనకు ముందు నుంచి కీడెంచు మేలెంచమ్మా, కీడెంచు మేలెంచు అనే ఒక అలవాటు చేసేసారు కదా మరి.
Right, కరెక్ట్. సో సో ఇక్కడ one good thing to talk about here ఏంటంటే మీ మీకు పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి, పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి, కానీ to an extent negative thoughts కూడా important, but again to an extent.
okay.
అది పాజిటివ్ని సర్పాస్ చేసేంత వరకు ఉంది అని అంటే లైఫ్లో ముందుకు వెళ్ళలేము.
ఓకే.
చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను రోడ్ క్రాస్ చేస్తున్నానండి. రోడ్ క్రాస్ చేసే టైంలో నేను అటు ఇటు ఏమన్నా ట్రాఫిక్ వస్తుందా లేదా నేను చూసుకోకుండా నాకేం కాదులే అని ఫుల్ పాజిటివ్ థాట్లో నేను రోడ్ క్రాస్ చేశానంటే పోతాను అక్కడ నేను, రైట్?
ఓకే.
అలా కాకుండా లెఫ్ట్ అండ్ రైట్ చూసుకొని is it safe to go or not అని చూసుకున్న తర్వాత if I cross it is safe. అంటే నా నెగటివ్ థాట్స్ వల్ల నేను లెఫ్ట్ రైట్ చూస్తున్నాను, కానీ నా నెగటివ్ థాట్స్ ఎక్కువైపోయి నేను రోడ్ క్రాస్ చేస్తే చచ్చిపోతానేమో అని అక్కడనే ఉన్నాను అనుకోండి, లైఫ్లో I can't progress.
ఓకే.
So మీరు లైఫ్లో ముందుకు వెళ్ళాలి అని అంటే నెగటివ్ థాట్స్ ఉండాలి, but to an extent.
Okay.
Yeah, so ఆ టు అన్ ఎక్స్టెంట్ ఉన్న తర్వాతనే ఆ నెగటివ్ థాట్స్ ఏంటంటే just to caution us, but me positivity అనేది ఎక్కువ ఉండాలి. ఆ మైండ్ సెట్ తోటి మీరు ముందుకు వెళ్ళారు అని అంటే you can definitely succeed in life అండి.
ఓకే అండి, thank you.
Yeah, welcome.